Welcome to NSR news. నాగారంలోని సత్యనారాయణ కాలనీలో అక్రమంగా వైన్స్ షాప్ నిర్మాణానికి నిరసన. కాలనివాసులు, ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బిజెపి ఎమ్మెల్యే కాండిడేట్ సుదర్శన్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ చంద్రారెడ్డి, మాజీ కౌన్సిలర్ శ్రీనివాస్ గౌడ్, బిజెపి అధ్యక్షులు కొండబోయిన నాగరాజు, కాలనీ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, అన్నం రాజు, శ్రీనివాస్, నాగరాజు, రెడ్యా నాయక్, కరుణాకర్ రెడ్డి, పుండరీకం, నరేష్, వెంకటేశ్వరరావు మరియు కాలనివాసులు పాల్గొన్నారు. కాలనివాసులు హెచ్చరించారు, అక్రమ నిర్మాణం కొనసాగితే రేపటి నుండి పెద్ద ఎత్తున టెంట్ ఏర్పాటు చేసి ధర్నా నిర్వహిస్తామని. సుమారు 400 కుటుంబాలు ధర్నాలో కూర్చుంటారని మహిళలు చెప్పారు. అదేవిధంగా మేడ్చల్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణి ద్వారా అక్రమ వైన్స్ నిర్మాణాన్ని తక్షణమే నిలిపివేయాలని వినతిపత్రం సమర్పించబడింది.
పెట్టొద్దు, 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 కాలనీలో వైన్ షాప్ పెట్టొద్దు, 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 పెట్టొద్దు.
బస్ స్టాప్ దగ్గర ఉంది, మళ్ళీ కూరగాయల మార్కెట్ దగ్గర ఉంది. పిల్లలు బయటికి వెళ్తే ఇజ్జత్ పోతట్టుంది మాకు. అందుకనే మాకు ఐస్ షాపు పెట్టొద్దని కోరుకుంటున్నాం సార్ మేము.
ఎక్కడ పెడుతురమ్మా వైన్ షాప్?
మా ఇంటి వెనకనే, సత్యనారాయణ కాలనీ, మా ఇంటి వెనక సత్యనారాయణ కాలనీ.
నాగారం సత్యనారాయణ.
ఆయన చెప్తే ఇంటలేడు, ఆయన వినిపించుకుంటలేడు. ఏమన్నా అంటే ఏమంటాడు, నీ ఇల్లు నాకే నాకే ఉండని అంటుండు. కొంట నేను నీ ఇల్లు, నా ఇల్లు ఇంట్లోకి కిరాయిలలోకి ఎవరు రారు, నువ్వు ఎందుకు పెడుతున్నావు అని నేనంటే నేనే కొంట తీ ఇల్లు అంటుండు ఆయన.
అది కంప్లీట్ రెసిడెన్షియల్ ఏరియా అండి.
ఇగో ఈయనది ఇల్లు.
కంప్లీట్ రెసిడెన్షియల్ ఏరియా అది. పక్కనే 100 మీటర్ డిస్టెన్స్‌లోనే.
మీ పేరు, మీ పేరు, ఏరియా, కాలనీ పేరు చెప్పి.
మీ పేరు, ఏరియా పేరు, కాలనీ పేరు
నా పేరు స్వప్న అండి. మాది నాగారం సత్యనారాయణ కాలనీ అండి. మెయిన్ రోడ్‌కి ఒక వైన్ షాప్ ఓపెన్ చేస్తున్నారని తెలిసింది. సో, అది కంప్లీట్ రెసిడెన్షియల్ ఏరియా. 100 మీటర్ డిస్టెన్స్‌లోనే ఒక హాస్పిటల్ ఉంది. దాని బ్యాక్ సైడ్ ఒక స్కూల్ ఉంది. మేము కంప్లీట్‌గా అపోజ్ చేస్తున్నాం అది. మేమెళ్లి ఎక్సైజ్ ఆఫీస్‌లో కూడా ఒక అప్లికేషన్ ఇచ్చొచ్చాము. ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ కూడా వచ్చి ఒక అప్లికేషన్ ఇచ్చాము. మాకు అక్కడ వైన్ షాప్ వద్దండి. మేము మా కాలనీ మొత్తము వచ్చాము అందుకే.
మాకు
అది గట్టిగా అపోజ్ చేస్తాం మేము.
ఫిర్యాదు చేశారా కలెక్టర్?
ఇచ్చాము. అప్లికేషన్ ఇచ్చాము.
కాలనీ నుంచి. ఓకే, మాకు అక్కడ నియర్ బై స్కూళ్ళు, బస్ స్టాపు అండ్ మార్కెట్ అన్నీ దగ్గర ఉన్నాయండి. దగ్గర ఉండడం అని కాదండి, వైన్ షాపు కూడా పక్కన ఒకటి ఉంది. దానికి కొంచెం డిస్టెన్స్లో మళ్ళీ ఒక వైన్ షాప్ ఓపెన్ చేయడం అనేది మాకు చాలా బాధ ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఆడపిల్ల అదే రూట్లోకి వెళ్ళి వస్తారు. మెయిన్గా ఆ రూట్ అనేది బేస్ చేసుకుని ఇప్పుడున్న సిచ్యువేషన్లో వైన్స్ అనేది మీకే తెలుసుంటుంది ఎన్ని జరుగుతున్నాయో.
మేము దాన్ని చేసుకుని అందరం పోరాడుతున్నాం. ఇంతమంది లేడీస్ ఇట్లా పొద్దున్న నుంచే తిరుగుతున్నాము. మేము ఎక్సైజ్ ఆఫీస్కి వెళ్ళి సార్ కూడా ఒక అప్లికేషన్ ఇచ్చాము, ఇక్కడికి కూడా వచ్చాము. మేము దేనికి వ్యతిరేకం కాదు, మా దగ్గర వద్దు పెట్టుకొని అతను పెట్టుకుంటున్నాడు, పెట్టుకొని, కానీ ఇటు వేరే దూరంలో అక్కడ అన్ని సరౌండింగ్ చివరస్తా ఇల్లు గుడి బడి అన్నట్టు అన్నీ ఉన్నాయి.
పెట్టుకొని
దాన్ని మీరు పెద్ద మనసులో పెట్టుకొని ఏ ఇప్పుడు ఉన్నారు కాంగ్రెస్ బీజేపీ అని పార్టీ అని కాకుండా ప్రజలకు మంచి చేసే పనిగా ఏదైనా ఒకటి మీరు మంచి దీన్ని మంచి డెసిషన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం. మా కాలనీ తరపు నుంచి లేడీస్ నుంచి మేము ఇది కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆ అమ్మ చాలా బాధపడుతుంది. ఆ అమ్మ వాళ్ళ ఇల్లు, అతని హ్యాండిక్యాప్, అతనికి ఆమె ఇల్లు రెంటే ఆమెకు ఆదాయము.
అగో ఆయన.
ఆ ఆదాయాన్ని పొడగొడితే ఆడికొచ్చే మార్కెట్ పెట్టుకుంటారండి. 100 మంది మార్కెట్ పెట్టుకుంటే అందరం ఆడోళ్ళే పోతారు కూరగాయలకు. ఇప్పుడు మేము ఏం చేస్తాం, మార్కెట్కి పోలేం కదా. ఆ 100 మంది వచ్చే కూరగాయలు పెట్టుకున్న వాళ్ళ జీవితాలు కూడా నాశనమే కదా, వాళ్ళకు కూడా ఆదాయం తప్పుతుంది. సో నా తరపు నుంచి వెళ్ళి హంబుల్ రిక్వెస్ట్, ఇది పెట్టకుండా చూడాలని మేము కోరుతున్నాం.
నేను నాగారం మున్సిపల్ మాజీ చైర్మన్ చంద్రారెడ్డి గారికి మాట్లాడుతున్నా. ఇంతకుముందు గతంలో 17వ వార్డు సత్యనారాయణ కాలనీ, అందులో నుంచే నేను గెలవడం కూడా జరిగింది. అందులో ఇన్లీగల్ కన్స్ట్రక్షన్ తోటి 1601 గజం, దాదాపు 1601 గజం ప్లాట్లను ఒకతాన చేసి ఆయన ఇన్లీగల్గా కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నాడు. ఎలాంటి పర్మిషన్ లేదు, హెచ్ఎండిఏ పర్మిషన్ లేదు, మున్సిపల్ పర్మిషన్ లేదు. ఆయన ఎందుకంటే ఏమనంటే అధికార పార్టీ తహం అని తోడు ఆయన అధికారం ఏమంటే మా కాంగ్రెస్ పార్టీ, మేము అధికారం మాది, మేము ఏది చేసి చెల్లుతుంది అనే ఉద్దేశంతో ఆయన వైన్ షాప్ పెట్టి దాదాపు 600 ఇండ్లు అక్కడ నివాసం ఉంటూ ఉన్నాయి. దాదాపు అంతా కూడా ఎడ్యుకేటెడ్ పీపుల్. దాని పక్కన అదేవిధంగా కృష్ణవేణి స్కూల్ కూడా ఉన్నది, అదేవిధంగా ఒక హాస్పిటల్ ఉంది, అదేవిధంగా మహనీయుల విగ్రహాలు కూడా దొడ్డి కొమరయ్యది, ఎన్టీ రామారావు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఉన్నది. ఇంకోటి ఫ్రైడే ఫ్రైడే వారాంత సంత ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు జనాలు. ఇంకొకటి రోడ్ నంబర్ 3 అనేది అక్కడ డెడ్ ఎండ్, ఆ నుంచి పోనీకి కూడా లేదు ప్లేస్ కనుక ఈ రోడ్ నంబర్ 2లకి వెళ్ళి 2, 1లకి వెళ్ళి అందరూ కూడా దాదాపు కింది కాలనీలు ఎన్నో ఉన్నాయి. బౌద్ధ నగర్ అని, శ్రీనివాస్ నగర్ కాలనీ అని, విశ్వసాయి కాలనీ అని, వెంకటరెడ్డి నగర్ కాలనీ, అయ్యా మన అన్నపూర్ణ కాలనీ, అట్లే పోతే చంద్రాయంక్లో, చక్రధర, ఇటువంటి కాలనీ ఎన్నో ఉన్నాయి. ఇవి ఎంతోమందికి అంతరాయం కలుగుతుంది. వద్దు అని చెప్పి దూరం ఎక్కడన్నా పెట్టుకోండి, అభ్యంతరం లేదని చెప్తుంటే ఆయన వినకుండా అధికార పార్టీ అని ఇర్రవీక్కుంటూ ఇష్టం వచ్చినట్టు కనీసం పర్మిషన్, మున్సిపాలిటీ పర్మిషన్ లేదు, హెచ్ఎండి పర్మిషన్ లేదు, కనీసం ఆ పర్మిషన్ కూడా ఉండాలి, అది కూడా లేదు. అక్కడనే హాస్పిటల్, అక్కడనే స్కూల్, ఇట్లా చెప్తూ పోతే చాలామంది మా ప్రజలంతా కూడా, నాగారం ప్రజలంతా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వద్దని చెప్తా ఉన్నాం. లేని ఎడల మేము ఖచ్చితంగా కూడా మేము ఏంటంటే ఈరోజు ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారిని కలవడం జరిగింది, అక్కడ కూడా ఇచ్చాం, ఇప్పుడు కలెక్టర్ గారికి ఇచ్చాం, ఇప్పుడు ఘట్కేసర్ సిఐ కూడా ఇస్తాం, మున్సిపల్ కమిషనర్కి ఇచ్చినాం. తప్పకుండా లేని ఎడల, వినలేని ఎడల రేపటి నుంచి ఖచ్చితంగా మేము అక్కడనే పెద్ద ఎత్తున టెంట్ వేసుకొని ధర్నా చేస్తాం. అది అక్కడికి వెళ్ళి వదిలిపెట్టి వెళ్ళే వరకు కూడా మేము నిద్రపోమని కూడా తెలియజేస్తూ ఉన్నాం.
నేను సత్యనారాయణ కాలనీ గౌరవ అధ్యక్షుడిని. నాగారంలో 17వ వార్డులో ఉన్నటువంటి సత్యనారాయణ కాలనీలో రోడ్ నెంబర్ 2 దగ్గర వైన్ షాప్ ఏర్పాటు చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. దానికి ఎలాంటి పర్మిషన్ లేదు. అక్కడ ఉన్నటువంటి ప్లాట్లకు కూడా పర్మిషన్ లేకుండానే మన వాళ్ళు వైన్ షాప్ పెట్టడానికి ముందుకొచ్చారు. అక్కడ నుంచి 25 ఫీట్ రోడ్ అంటే చాలా కాలనీస్ వెనుకుంటాయి. అక్కడ పోవడానికి చౌరస్తాది, మార్కెట్ ఉంటుంది శుక్రవారం నాడు. ఏది ఏమైనా పక్కన హాస్పిటల్ ఉంది, తర్వాత స్కూల్స్ ఉన్నాయి. అక్కడ వచ్చేటటువంటి పిల్లలు ఆ మెయిన్ రోడ్ నుంచి వస్తుంటారు కాబట్టి వాళ్ళు భయపడుతుంటారు. కాబట్టి వాళ్ళని దృష్టిలో ఉంచుకొని మెయిన్ కమిషనర్ గారికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో అక్కడ బిల్డింగ్ కట్టుకోవడానికి కానీ రేకుల షెడ్ వేసుకోవడానికి కానీ పర్మిషన్ ఇవ్వకూడదని చెప్పి మా కాలనీ తరఫున కమిషనర్ గారికి కూడా వేడుకుంటున్నాము. ఆల్రెడీ ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి ఇచ్చాము, లెటర్ ఇచ్చాము. ఇప్పుడు ఘట్కేసర్ ఎస్ఐ గారికి కూడా ఇస్తాము, తర్వాత సిఐ గారికి కూడా ఇస్తాము. కాబట్టి మాకు ఇబ్బంది కలిగేటటువంటి ఈ వైన్ షాప్ ఉండకూడదని చెప్పి మనవి చేస్తున్నాము. ఏంటంటే ఇంకోటి, మా కాలనీలో 17వ నెంబర్ దగ్గర ఒక వైన్ షాప్ ఆల్రెడీ ఉంది. కానీ మా కాలనీలోనే 2 వైన్ షాప్ పెట్టడం ఎంతవరకు సమంజసమని చెప్పి ప్రశ్నిస్తున్నాము. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క వైన్ షాప్ను రద్దు చేయవలసిందిగా అధికారులను కోరుచున్నాము.